ఇరవై రెండవ కీర్తన, కీర్తన ఇరవై రెండు మూడవ వచనం. కీర్తన ఇరవై రెండు మూడవ వచనం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. నువ్వు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. ఇంకొక మాట కూడా చదువుదాం. ఎనిమిదవ కీర్తన రెండవ వచనం. కీర్తన ఎనిమిది రెండవ వచనం. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి బిడ్డల యొక్కయు స్తుతుల మూలమున, చెప్పండి, నీవు ఒక దుర్గమును. ఎలాంటి దుర్గం ఇది? స్తుతుల మూలముగా స్థాపించబడిన దుర్గము. కాబట్టి ఇక్కడ రాయబడింది ఏమిటంటే, ఒక దుర్గము స్థాపించావు, బాలుల యొక్క చంటి బిడ్డల యొక్క స్తుతుల మూలముగా ఒక దుర్గము. ఇది గొప్ప దుర్గము. ఏమిటి దుర్గం అంటే స్తుతులతో నిర్మించబడిన దుర్గము. హల్లెలూయా. స్తుతులతో నిర్మించబడిన దుర్గము. ఇంకొకటి మాట చదువుదాం. యాభైవ కీర్తన ఇరవై మూడవ వచనం. కీర్తన యాభై ఇరవై మూడవ వచనం. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు, చెప్పండి, వాడు మార్గమును సిద్ధపరుచుకొనెను. ఏమిటి స్తుతి అంటే? అద్భుతమైన మాట. కీర్తనకారుడు అంటున్నాడు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, అంత మాత్రమే కాదు, నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు వాడు మార్గమును సిద్ధపరుచుకొనెను. వాడు మార్గమును సిద్ధపరుచుకొనెను. కాబట్టి ఏమిటంటే, స్తుతియాగము చేసేవాడు అంటే స్తుతించేవాడు, ప్రభుని మహిమపరిచేవాడు, ఆ విధంగా స్తుతి అనే స్థితిలో కొనసాగేవాడు దేవుడు కార్యము చేయుటకు దారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు అనమాట. వే వేస్తున్నాడు, రూట్ వేస్తున్నాడు అనమాట, దారి వేస్తున్నాడు. అర్థమవుతుందండి? ఏదైనా చేయాలంటే ముందు రోడ్ మ్యాప్ అంటారు. సార్ రోడ్ మ్యాప్ ప్రిపేర్ చేశారా అంటే అర్థం ఏమిటి? ఏదైనా కావచ్చు. రోడ్ మ్యాప్ అంటే కనీసం రోడ్డు మీద పరిగెత్తడమే కాదు, ఏదైనా వ్యాపారం పెట్టాలన్నా, ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా సరే, రేపొద్దున ఎలక్షన్ వస్తుంది, వాళ్ళకి రోడ్ మ్యాప్ ఇప్పుడు నుండి స్టార్ట్ చేస్తారు. పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ని పట్టుకొని ఇలా చేయాలి, అలా చేయాలి, అంతా ప్రజలను అట్లా ఆ విధంగా ఏ స్కీమ్ పెట్టాలి అదంతా అంటే రోడ్ మ్యాప్. ఎలా మనం దాన్ని రీచ్ అవ్వాలి, ఎలా మనం చేరాలి. ఇక్కడ అద్భుతమైన విషయం ఏమిటంటే, దేవుడు ఇస్తాను అని చెప్పిన దానిని ఆయన నీకు అందించడానికి, ఆయన నీ దగ్గర తేవడానికి నువ్వు స్తుతిస్తూ ఆరాధిస్తున్నప్పుడు స్తుతుల మూలముగా లేదా ఆ కార్యం చేయడానికి నీవు దారిని వేసుకుంటున్నావు అనమాట. రోడ్డు వేసుకుంటున్నావు. ఆ రోడ్లో ఆయన నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి నీకు ఇస్తానని చెప్పిన దాన్ని ఆయన ఇస్తాడు. దేవుడు దేని దేనైతే ఇస్తానని వాగ్దానం చేశాడో దాన్ని నువ్వు స్వీకరించడానికి నువ్వు రోడ్డు వేస్తున్నావు. ఆ రోడ్లో నుండి ఆయన రావడానికి, నీకు ఇవ్వడానికి నువ్వేం పని చేస్తున్నావంటే ఆయన రావడానికి కోసం ఏర్పాటు చేసుకుంటున్నావు.
ఆయన నీ దగ్గర రావడానికి నీకు ఇవ్వడం కోసము ఆ రోడ్డు వేస్తున్నావు, లేదా మార్గం సిద్ధపరుస్తున్నావు. కాబట్టి ఎంతో అద్భుతంగా రాయబడింది కదండి, నేను వానికి దేవుని రక్షణ కనుపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరుచుకొనెను. ఒక మాట చెప్తాను, ఒకసారి దేవుడు మనము మార్గం సిద్ధపరుచుకున్న తర్వాత అది మనం చేరతాం, అంటే మనకు అది చేరుతుంది. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నువ్వు స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, ప్రభుని మహింపరుస్తున్నావు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ మార్గాన్ని నువ్వు సిద్ధపరుస్తున్నావు. మార్గాన్ని సిద్ధపరచడం అయిపోతానే అది నిన్ను నీ దగ్గర చేరుతుంది. ఎవరైతే స్తుతులతో ఆరాధనతో ఉంటాడో ఆ వ్యక్తి ఆ రోడ్డును క్లియర్ చేస్తున్నాడు అన్నమాట రావడానికి. అర్థమైపోతుంది, వచ్చేస్తుంది అంతే. ఇంకా దేవుడు ఇస్తాను అని చెప్పింది, నీకు వాగ్దానం చేసింది, నీకు చేరడానికి స్తుతుల ద్వారా నువ్వు మార్గాన్ని, ఆ దారిని నువ్వు స్తుతుల ద్వారా దారిని సిద్ధపరచుకుంటున్నావు. సోదరుడ సహోదరి, దేవుడు ఇస్తాను అని చెప్పినాక స్తుతులతో ఉన్నావా, ఆరాధనతో ఉన్నావా, కృతజ్ఞత వైఖరితో ఉన్నావా, లేకపోతే కృతజ్ఞత భావము కలిగి కొనసాగుతున్నావా, లేదా ఎప్పుడు చెదిరించుకోవడము, విసుక్కోవడము, ఆ విధంగా ఆ విధంగా వ్యతిరేకంగా మాట్లాడడము, ఏమో అమ్మా చెప్పాము ఇస్తానన్నాడు దేవుడు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఏ టైమో తెలియదు, ఏదో ఇవ్వచ్చు, కొంతమంది జరిగింది అంటున్నారు, చాలామంది జరగలేదు అంటున్నారు, అది కొంతమంది నిజం అంటున్నారు, ఏమో చెప్పలేము అని ఒక విధమైన నిష్ఠూరంతో, ఒక విధమైన ఒక విధమైన వ్యతిరేక భావంతో ఉన్నావా? అయితే అది రావడానికి అడ్డులు నువ్వే సృష్టిస్తున్నావు. దారిని నీవే కొంచెం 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 చెప్పండి మూసేస్తున్నావు. నువ్వే దాన్ని మూసేసి, నువ్వే తలుపులేసి, నువ్వే దాన్ని ఎల్లగొట్టేసి మళ్ళీ రాలేదంటే ఎంత వింతండి అది, ఎంత అజ్ఞానమైన విషయం అది చేసేది. సోదరుడ సహోదరి, మన జీవితంలో మనం పొందుకో పొందుకోలేకపోవడానికి గల కారణము మనం చేసే విధానమే. దేవుళ్ళు ప్రాబ్లం కాదు ఇక్కడ. మనం సరైన విధానం ఎరగక, సరైన విధానంలో ప్రయాణం చేయక. సోదరుడ సహోదరి, దేవుడు ఇస్తాను అన్నది, దేవుడు చెప్పినది, దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం చేసింది ఖచ్చితంగా వస్తుంది. అయితే రావడానికి నువ్వు ఏం చేయాలో అది ముందు తెలుసుకోవాలి, దాన్ని నువ్వు చేయాలి. చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆయన మాట తప్పని వాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు. కాబట్టి ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆయన ఆసీనుడు. మన స్తుతుల మీద సింహాసనం కట్టుకొని ఉన్నాడు. స్తుతుల మీద సింహాసనం కలిగి స్తుతుల సింహాసనం ఏర్పరచుకొని ఆ స్తుతుల మీద ఆయన పరిపాలన చేయుచున్నాడు. ఎవరు స్తుతిస్తారో, ఎవరు ఆరాధిస్తారో, ఎవరు కృతజ్ఞత కలిగి ఉంటారో వారు దారిని వేసుకున్నారో వారి దగ్గరికి అది చేరుతుంది. వారి దగ్గరికి ఆయన వచ్చి దాన్ని అందించేవాడిగా ఉంటాడు, లేదా అది ఇచ్చేవాడిగా ఉంటాడు.